ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే డిసెంబర్ 22 నాడు చట్టం చేయబడిందో, నరేగా స్థానంలో Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission, పాత పథకంలో ఉన్నటువంటి లోపాలను సవరించి మరింత కట్టుదిట్టంగా ఈ పథకాన్ని అమలు చేయాలి. ఏదైతే పథకంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అవుతున్నాయో అవి పెద్ద ఎత్తున ప్రజలకు ఉపయోగపడాలి అనేటువంటి ఒక ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. గత పథకంలో ఉన్నటువంటి లోపాలు ఏవైతున్నాయో ఆ లోపాలన్నీ కూడా సవరించి మరింత పారదర్శకంగా ఉండే విధంగా ఈవేళ జీ రామ్జీ పథకానికి కేంద్ర ప్రభుత్వం రూపకల్పన చేయడం జరిగింది. ముఖ్యంగా పని దినాలను కూడా 100 నుంచి 125 దినాలకు పెంచడం జరిగింది. నరేగా పేరుతో చాలా తక్కువ సమయాన్ని పనిచేయించి కొంతమంది అధికారులు కుమ్ముక్కై కేవలం ఫోటోలు తీసి ఫోటోల ఆధారంగా పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం చేస్తే వీటినన్నింటినీ అరికట్టాలనేటువంటి ఆలోచనతో ఈవేళ ఒక జియో ట్యాగింగ్ సిస్టాన్ని అమల్లోకి తీసుకురావడం అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. దీనివల్ల ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వ్యవసాయ కూలీలకు అదనంగా వచ్చేటువంటి ప్రయోజనాలే కానీ, నరేగా పథకం పేరు మార్చినంత మాత్రాన పాత పథకంలో ఉన్నటువంటి లోపాలను సవరించి కొత్త పథకం తీసుకురావడం జరిగింది.